ఆమె కథ ఇటు గురించి డిస్కస్ చేస్తారు అన్ని ఓకే, కానీ ఇప్పుడు కూడా నాకు డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది కదా, సెకండ్ హాఫ్ బాగుంది, లాస్ట్ లో మదర్ ఎమోషన్ బాగుంది, ఫన్ పడుతుంది, ఆమె సెకండ్ హాఫ్ లో టేక్ ఆఫ్ లో రెండు బ్లాక్లు కానీ ఇది కానీ అన్ని వర్కౌట్ అవుతున్నాయి. మీరు ఏ డౌట్ లేకుండా ఈ శివరాత్రి 2-3 రోజులు సెలవుల్లో డెఫినెట్ గా థియేటర్కి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీ 150 రూపాయలకి అయితే న్యాయం చేస్తామని గట్టిగా అనుకుంటున్నాము. కొన్ని కొన్ని విషయాలు కొంతమందిని న్యాయం చేయలేకపోయాము, అది న్యాయం చేద్దాం అని కూడా ఈ సినిమా తీయలేదు. ఆడియన్స్ నవ్విస్తానికి తీసాము, అది గ్యారంటీ నవ్విస్తామని అనుకుంటాం. ఖచ్చితంగా ఈ వీకెండ్ థియేటర్కి వెళ్ళి సినిమా చూసారండి, డిసప్పాయింట్ అవ్వరు.
సార్,
నాగశ్విన్ గారి బయోపిక్ లాగా అనిపించింది కొంతమంది అన్నారు.
నేను కూడా చెప్పాను కదా ఏదో ఇంటర్వ్యూలో కూడా సరదాగా,
సరదాగా.
ప్రొడ్యూసర్ గా మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్ ఈ కదా?
ప్రొడ్యూసర్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాదు. యాక్చువల్లీ నాకు అనుదీప్ చాలా తక్కువలో సినిమా తీసి పెట్టాడు. ప్రొడ్యూసర్ గా నాకు ఇది హ్యాపీ సినిమా.
అంటే ఈ సినిమా అని కాదు, ఓవరాల్ గా మీ జర్నీలో.
ఓవరాల్ గా జర్నీలో.
నా కూతురు ఇంకా లేదు కదా, అంత పెద్ద కూతురు ఉంటే అప్పుడు అయింది పర్సనల్.
కూతురు గురించి కాదు, కూతురు గురించి కాదు సార్,
కూతురు విషయం కాదు,
అది చాలా సార్లు జరుగుతుంది కదా.
ప్రొడక్షన్.
4 4 40 చేయరు కానీ అనుకున్న బడ్జెట్ లో ఎప్పుడు సినిమా తీయం కదా, అది మనకున్న గొప్పతనం కదా.
విశ్వక్ గారు ఆ లాస్ట్ సాంగ్ అంటే సినిమా అంతా ఒక లుక్ లో ఉన్నారు, ఆ సాంగ్ లో మాత్రం అంటే లాస్ట్ లో షూట్ చేసి అటాచ్ చేయడం వల్ల.
ఇట్లనే అది మన యమదొంగ ఇన్స్పైర్ అయింది.
సెంటర్ అండి సార్.
Centre centre.
వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడతారు.
డెఫినెట్లీ డ్రీమ్ సాంగ్ కదా సార్, కొంచెం డ్రీమింగ్ ఉన్నాను సాంగ్.
మీ కాంపౌండ్ లో ఉన్న ప్రతి ఒక్కరిని, డైరెక్టర్ని, ఆర్టిస్ట్ అందరినీ వాడేశారు. ఏంటి
మొత్తం
మొత్తం తీశారు.
కళ్యాణ్
కళ్యాణ్ సినిమాల్లో అనుదీప్, అనుదీప్ సినిమాల్లో కళ్యాణ్ ఆళ్ళ అది అంతా కామన్ కదా. ప్లస్ మావాడికి ఇప్పుడు కొంచెం యాక్టింగ్ కూడా వచ్చేసింది బాగా కళ్యాణ్కి. సో ఎపిక్ లో కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నాడు కళ్యాణ్.
మీరు ఈ సినిమాతో అవతల క్యామియో చేయటం అన్ని సినిమాలు చేస్తారు.
లేదు లేదు, అసలు నేను ఇది కూడా చేయను చేయను అంటే అనుదీప్ ఫోర్స్ చేసినవి. ఎందుకంటే ప్రొడ్యూసర్లు దిల్ రాజు గారితో పాటు మళ్ళీ
అంటే పార్ట్ 1 పార్ట్ 2 మీద సీక్వెన్స్ లో పనిచేయించారు హరిశంకర్ గారితో ఫ్యామిలీ. అంటే ఇప్పుడు సినారియో నడుస్తుందని ఒక పంచ అంటే
అదే అంటున్నా, ఇప్పుడు ఏదో మీరు సినిమా తీసారు, మామూలుగా సినిమాలో జరుగుతున్నాయి అన్నిటి మీద పంచలే.
హీరోయిన్ క్యారెక్టర్ పర్సనల్ గా మీరు డైరెక్టర్ గారిని అనుకున్నారు కదా, అంటే వెయిట్ ఉండబట్టే కదా ఆ క్యారెక్టర్.
అవును
తను పర్సనల్ మీరు పర్ఫెక్ట్ ఫీల్ అయ్యారు.
అవును, నేను చెప్పాను కదా, ఆమె తను పర్ఫామ్ బాగా చేస్తుంది, ఆమె ఫారెన్ నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ కూతురు లాగా కనబడాలి అని చెప్పి అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ అది. డ్రాగన్ చూడగానే తీసుకున్న డెసిషన్.
అనుదీప్.